Hi friends, welcome to Telugu Muchatlu channel. Nayanthara ladies super స్టార్గా పేరు తెచ్చుకున్న నయనతార గురించి ప్రత్యేక పరిచయాలక్కర్లేదు. ఈమె తెలుగు, తమిళ సినిమాలతో బాగా బిజీగా ఉంటుంది. టాలీవుడ్లో స్టార్ హీరోల సరసన కూడా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. రీసెంట్గా నయనతార భర్త విఘ్నేష్ శివన్తో విడాకులు తీసుకుంటుందంటూ అనేక వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అప్పటికే వాటికి కౌంటర్గా విఘ్నేష్ నయన్లు ఇద్దరి ఫోటోలను తమ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక నయనతార రెగ్యులర్గా తన ఫ్యామిలీ ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా పండగలకి, స్పెషల్ డేస్లో తన పిల్లలు అలాగే భర్త విఘ్నేష్ శివన్తో కలిసి దిగిన ఫోటోలను కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. అయితే తాజాగా నేడు కేరళ పండుగ అయిన విషు తమిళ న్యూ ఇయర్ కావడంతో సాంప్రదాయంగా రెడీ అయి భర్త విఘ్నేష్ శివన్తో అలాగే తన కవల పిల్లలు ఉయర్ ఉలగ్తో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి అందరికీ పండగ శుభాకాంక్షలు తెలియజేసింది. ఫ్యామిలీతో నయన్ ట్రెడిషనల్గా ఫోటోలను షేర్ చేయడంతో ఇప్పుడు ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అభిమానులు, నెటిజన్లు క్యూట్ ఫ్యామిలీ అంటూ కమెంట్స్ కూడా పెడుతున్నారు. అలాగే నయనతారకి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం నయనతార షేర్ చేసిన Vishu Tamil new year celebration photos అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే ఈ ఫొటోస్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.